ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గానికి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించడంతో రాపూరులో ఆయన అభిమానులు, వైసీపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పాపకన్ను దయాకర్ రెడ్డి, మధురెడ్డి పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకుని నగర వీధుల్లో సంబరాలు చేసుకున్నారు. రాపూరు ముద్దుబిడ్డ వేదిక మురళి గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వెంకటగిరి రామ్కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని వారు తెలిపారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన అసెంబ్లీ వెంకటగిరి అసెంబ్లీకి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారిని ప్రకటి ప్రకటించడము చాలా సంతోషంగా ఉంది. దానికి కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారికి. రాబోయే ఇరవై ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఇదే ఉత్సాహంతో రాపూరు మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేస్తారని ఆశిస్తున్నాను. అదే ప్రకారము పోయినసారి మెజార్టీ కన్నా మెజార్టీ తీసుకొని వస్తారని కార్యకర్తలందరినీ నమ్ముతున్నాను. రామ్ కుమార్ రెడ్డి మంచి వ్యక్తి, ఆయన కోసం ప్రతి ఒక్కరూ కష్టపడాలి. కష్టపడి పనిచేస్తే మంచి పని చేసే వ్యక్తి కాబట్టి మనం అందరూ రామ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి కార్యకర్తల మీద. అదేవిధంగా మన రాపూరు ముద్దుబిడ్డ మేరిగ మురళి గారికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గూడూరు నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. గూడూరు ప్రజలకు కూడా నా విన్నపం, మంచి వ్యక్తి ఇక్కడి నుంచి వచ్చాడు, ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.